అన్నమయ్య ముప్పై రెండు వేల సంకీర్తనలు స్వామికి సమర్పించి దాచుకోవయ్యా, నేను తరించడానికి ఇందులో ఒక్క కీర్తన చాలు. అనంతర శ్రమ యోగ్యతా సిద్ధికి యజ్ఞోపవీతాన్ని ధరించడానికి శ్రమ యోగ్యతా సిద్ధికి శ్రీవారు యజ్ఞోపవీతాన్ని ధరించ
పరమం
యజ్ఞోపవేదం పరమం పురస్తాత్ కృష్ణ కృష్ణ సాధునకు పరమాత్మకు జయ జయ మంగళం నిత్య శుభ గోవింద గోవిందేతి సదా స్నానం. మత్తుగా అక్కడే పడుకుంటూ పోయింది. సాయంత్రానికల్లా కలువులు ఏమవుతాయి? ముడుతుకు పోతాయి. అలా ముడుతుకు పోయినప్పుడు ఏనుగు వచ్చి దాన్ని తొక్కింది. ఏమైంది దాని పరిస్థితి? అతిగా తమోగుణ సంపన్నులుగా ఉంటే చాలా ఇబ్బంది. అందుకని రజోగుణ సంపన్నులుగా కూడా ఉండవచ్చు, కానీ ముఖ్యంగా సత్వగుణానికి పరమాత్మ దొరుకుతాడు. అట్లా సత్వభక్తితో లోకా సమస్త అనమరకపోయినా అంటారు. ఈ రక్తం అటువంటి నా దేవుడే గొప్పాడు, నా దేవుడిని మొక్కుతేనే నీకు లైఫ్, లేకపోతే నరకానికి పోతావనే దౌర్భాగ్యపు మాటలు ఉండవు. మరి మేలు కలిగి కాబట్టి పరమాత్మ ఇచ్చిన దానిని మనం సిగ్గు సిగ్గుపడుతూ ఆయన ఇచ్చినదే. గంగలో స్నానం చేశావు, అమ్మకి ఏం సమర్పిస్తున్నావు? తులసి నీళ్లు తీసుకుని గంగా అర్పణం అంటున్నావు. ఆవిడ నీళ్ళు ఆవిడకే ఇస్తున్నావు. ఆవిడ ఆయన ఇచ్చిన సంపదే ఆయనకి తిరిగి ఇచ్చే ఇచ్చి ఇచ్చేటప్పుడు అహంకారం ఉండకూడదని కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దాసానుదాసులైన మీ భక్తులు స్వామి వారికి మరియు అమ్మవారికి సాష్టాంగ దాసోహం చేసి సమర్పిస్తున్నవి నూతన పట్టు మధుపర్కద్వయం. ఆమాగత్య సదేవి పాత్రైనైవ మధువర్గం బలాయ.
ప్రియం ప్రజానాం కుర్వతి పశూనాం.
లాగించేస్తున్నారు. ఎందుకంటే రమణ మహర్షి చెప్పారు, ఏకాదశి కదా అని ఉపవాసం ఉన్నాను ఉపవాసం ఉన్నానని ఆ అన్నంగా ధ్యానం చేయటం కంటే కూడా అన్నము తిని నారాయణుడన్నా ధ్యానం చేయడం తప్పులేదన్నారు. అందుకే ఇక్కడ దధి మధు అంటే పెరుగు తేనె కలిపిన మధుర పదార్థాన్ని పరమాత్మకి నివేదన చేశారు. కాళ్ళు కడిగి కన్యాదానం చేసేటువంటి కన్యాదాతలకి కూడా ఇచ్చారు. అంటే ఇక్కడ సంసారం అంటే ఎలా ఉంటుంది అని అడుగుతాడు అల్లుడు అత్తగారు. పెరుగు తీసుకుంది పుల్లగా ఉంటుందమ్మా, ఇది కష్టాలు. తేనె తీసుకున్నది తీయగా ఉంటుంది కదా, ఇది సుఖాలు ఇచ్చింది జీవితం అని శుభ్రంగా కలిపి అల్లుడు గారి చేతిలో పోశారు. అట్టనే కష్టములకు కృంగిపోకూడదు, సుఖానికి పొంగిపోకూడదు, అది జీవితం. కాబట్టి దివ్యమైనటువంటి మధుపర్కాన్ని ఇచ్చిన తర్వాత ఏమో ఏమిటో వీళ్ళు ఇక్కడ ఆడుకున్నారు ఒక్కరితో ఏదో చిన్నప్పుడు ఆటలాగా అనుకుంటున్నారు. సమయే అధ మహాసంకల్పం విధిరుచ్యతే మహాసంకల్ప పఠనం కరిష్యే. ఈ మంత్రం పూర్తయ్యే వరకు కూడా చేతితో పట్టుకోండి. ఆ వైబ్రేషన్స్ కి, మంత్రాల యొక్క గొప్ప వైభవానికి సమస్త దోషాలు తొలగిపోతాయి. తద్వారా మీకు ఇరవై ఒక్క తరాలు వారు ధరిస్తారు. అదిగో ఇక మహాసంకల్ప పఠనం చేస్తున్నారు.
తతః కన్యాదాతారం భవతే కన్యాదాన సమయే మహాసంకల్పమంత్రపఠనం కరిష్యే. అస్య శ్రీమదచ్యుతానందవీర్యస్య శ్రీమదాదినారాయణస్య స్వకీయనామశరోరహ ప్రమరాజమానస్య అతల వితల సుతల రసాతల తలాతల మహాతల పాతాళాది సప్తలోకానాం ఊర్ధ్వలోకే విరాజితే. సూర్య చంద్ర అంగారక బుధ బృహస్పతి శుక్ర శని రాహు యంత్రాఖ్యాది నవగ్రహ పరిపాలితే. వలయాకార నవనయక్ష సురాసర్పిణ దక్షిణ సుందోదకాండవ సప్తక విరాజితే. అంగమంగళలింగ కాశ్మీర కాంభోజ కామరూప సంవీర సౌరాష్ట్ర మగధమాళవ నేపాళ కేరళ చోళ పాంచాల గౌడ మలయాళ సిమిళ ద్రావిడ కర్ణాటక నాటక విరాట మరాఠ ఆంధ్ర హోళ భోజ గురు గాంధార.
మద్వంశానాం మమ మాతృవంశానాం నరకాత్ ఉత్తీర్యమాణ శాశ్వత పరబ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం సాలంకృత హిరణ్యోదక కన్యాదానం అహం కరిష్యే.
మమ మాతృవంశానాం నరకాత్ ఉత్తీర్యమాణ శాశ్వత పరబ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం అహం కరిష్యే. కన్యాం నరక దాస్యామి విష్ణవేతుభ్యం బ్రహ్మలోకే జిగీషయా.
కన్యే మమాగ్రజో భూజా కన్యే మే శూన్య సర్వదేవతా
ఇమాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం దానదాతవే.
కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాం శ్రీమతే
వేదోహం ప్రయచ్ఛామి ధర్మకామార్థసిద్ధయే.
శ్రీరూపైషా మయా కన్యాం తుభ్యం శ్రీధరరూపిణే విద్యుత్బోధక పూర్వం తాం దద్యాత్తస్మై త్రివాచ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
కన్యాదానాన్ని సమర్పణ చేస్తే పది తరాలు ముందు వారు, రాబోయే పది తరాల వారు, మీతో కలిసి ఇరవై ఒక్క తరముల వారు శాశ్వత పరమపదాన్ని చేరుకుంటారు. పరమపదము అంటే పునరపి జననం పునరపి మరణం జఠరే శయనం, మళ్ళీ జన్మించాల్సిన అవసరం ఉండదు. నిత్య సూర్యుల్లో ఒకటిగా ఉండేటువంటి వైభవాన్ని ఇచ్చే ఆ ఉత్తమ లోకాలు దక్కుతాయి. అందుకని దానం పుచ్చుకునేవాడు నుంచుని పుచ్చుకుంటారు, ఇచ్చేవారు కూర్చునేవారు. అందుకే అన్నపూర్ణాదేవి కూర్చుని ఆ అన్నదానం చేస్తూ ఉంటుంది. పరమేశ్వరుడు నుంచుని స్వీకరిస్తాడు. అప్పుడు ఈ కన్యాదానానికి సంపూర్ణమైన ఫలితం అనేది లభిస్తుంది. అందుకని అందరూ కూడా ఒక పర్యాయం చెప్పండి. విశ్వంభర పంచభూత సాక్షియో సర్వదేవత కన్యాదానం ప్రదాస్యామి పితౄణాం ధారణ యవైహి.
విశ్వంభర పంచభూత సాక్షిణ్యో సర్వదేవత కన్యాదానం ప్రదాస్యామి పితౄణాం ధారణ
ఒక నిమిషం అండి. దక్షిణ దానాన్ని సమర్పిస్తూ ఈ కైంకర్యంలో చక్కని భగవన్నామాన్ని మనం శ్రవణానందకరంగా వినడానికి సిద్ధంగా ఉన్నాం. పరమాత్మ ఏడు కొండల వివాహంలో ఏడు అడుగులు వేయమంటారు. ఏకవిషయ విష్ణుస్థానం రేతు. మొట్టమొదటి అడుగు అన్నము కోసం, రెండవ అడుగు అన్నము సంపాదించేప్పుడు పరమేశ్వరుడులాగా బిచ్చమైతేనా తప్పులేదు, కానీ ధర్మమైనటువంటి సాధన చేయాలి. ఆ వచ్చిన ద్రవ్యాన్ని భార్య అన్నపూర్ణాదేవిలాగా బంధుమిత్రులందరికీ వండి పెట్టాలి. ఇది మొట్టమొదటి అడుగు. దేవూర్జే విష్ణుస్థానం రేతు. రెండవ అడుగు ఏమిటంటే బలం.
కావుని తల్లి చక్కదనాల కేవలు శ్రీ మహాలక్ష్మి.
సింగారాలకే మరుదు, రాముని తల్లి అట సకలనాడకే మరుదు. చూడి కుడుత కాంచవి సోబాని సో.